హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, పెన్షనర్లకు ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త. ఇక వారికి డబుల్ పెన్షన్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ అయిన తర్వాత వారికి పెన్షన్ లభిస్తుంది. ఈ నిధులతో వారు మలి వయసులో అవసరాలు తీర్చుకోగలరు. అయితే వయసు పెరిగే కొద్దీ అవసరాలు, వస్తువుల ధరలు పెరుగుతూ ఉంటాయి. ఇక దీనికి తగ్గట్లు ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు పెన్షన్ అమౌంట్ కూడా పెంచుతుంది. ఇక తాజాగా కేంద్ర ప్రభుత్వం వివిధ శాఖల్లో పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. 80 ఏళ్ళు నిండిన పెన్షనర్లకు అదనపు పెన్షన్ అందించేందుకు కొత్త రూల్స్ తీసుకొచ్చింది. సెంట్రల్ సివిల్ సర్వీసెస్ రూల్స్ 2021 ప్రకారం వచ్చే పెన్షనర్లకు నిబంధనలు వర్తిస్తాయి. ఈ రూల్స్ 2022 ఆగస్టు 1 నుంచి అమల్లోకి వచ్చాయి. ఇప్పుడు కొత్త నియమాల ప్రకారం పెన్షనర్లు తమ వయసును బట్టి అదనపు పెన్షన్ను అందుకుంటున్నారు. వయసు పెరిగే కొద్దీ పెన్షన్ కూడా పెరుగుతుంది. 80 నుంచి 85 ఏళ్ల మధ్య వయసున్న వారికి తమ బేసిక్ పెన్షన్లో 20% అదనపు పెన్షన్ లభిస్తుంది. ఇక 85 నుంచి 90 ఏళ్ల వయసున్న వారు తమ బేసిక్ పెన్షన్లో 30%, 90 నుంచి 95 ఏళ్ల వారికి 40%, 95 నుంచి 100 ఏళ్ల వారికి తమ బేసిక్ పెన్షన్లో 50% ఎక్స్ట్రా పెన్షన్ అయితే లభిస్తుంది. ఇక వారికి డబుల్ పెన్షన్. 100 సంవత్సరాలు నిండిన ప్రతి పెన్షనర్కు ప్రస్తుత పెన్షన్ మొత్తానికి సమానమైన మొత్తాన్ని అదనంగా ఇస్తారు. అంటే వారి పెన్షన్ మొత్తం కూడా రెట్టింపు అవుతుంది. అక్టోబర్ 18న రిటైర్డ్ ఎంప్లాయీస్కు అడిషనల్ పెన్షన్లు మంజూరు చేయడానికి షరతులతో కూడిన ఆఫీస్ మెమోరాండం రిలీజ్ అయింది. కేంద్ర ప్రభుత్వ సిబ్బంది పెన్షనర్ల సంక్షేమ మంత్రిత్వ శాఖ దీన్ని జారీ చేసింది. ఇక ఎప్పుడు ప్రారంభమవుతుందంటే, పెన్షనర్లు కొత్త వయసు వర్గంలోకి వచ్చిన నెలలో మొదటి తేదీ నుంచి వారికి అడిషనల్ పెన్షన్ లభిస్తుంది. అంటే వారి వయసు పెరిగి కొత్త వయసు వర్గంలోకి వచ్చిన నెలలోనే వారికి అదనపు పెన్షన్ లెక్కించి ఇస్తారు. ఒక పెన్షనర్కు ఆగస్టు 20న 80 ఏళ్లు నిండితే వారికి ఆగస్టు 1 నుంచే అదనంగా 20% పెన్షన్ లభిస్తుంది. అదేవిధంగా ఒక పెన్షనర్కు ఆగస్టు 1న 85 ఏళ్లు నిండినట్లయితే వారికి ఆగస్టు 1 నుంచే 30% అదనపు పెన్షన్ అయితే అందుతుంది. ఇక వరుసగా రెండో గుడ్ న్యూస్ చూసినట్లయితే, రిటైర్డ్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కు వచ్చే పెన్షన్ను సరిగ్గా ఇవ్వాలని ప్రభుత్వం అన్ని శాఖలు, మంత్రిత్వ శాఖలు, బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసింది. ఇక మన దేశంలోనే ఏ ప్రభుత్వ శాఖలో పనిచేసి రిటైర్ అయినా, ఏ బ్యాంకు ద్వారా పెన్షన్ తీసుకున్నా అందరికీ ఈ కొత్త నిబంధనలు వర్తిస్తాయి. కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లకు డిఏ 3% పెంచినట్లు కేంద్ర మంత్రివర్గం అక్టోబర్ 16న ప్రకటించింది.
మళ్ళీ 2 రోజుల్లోనే కేంద్రం మరొకసారి వీరికి గుడ్ న్యూస్ అయితే చెప్పిందని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు కొత్త నియమాల ప్రకారం పెన్షనర్లు తమ వయసును బట్టి అదనపు పెన్షన్ అందుకుంటున్నారు. వయసు పెరిగే కొద్దీ పెన్షన్ కూడా పెరుగుతుంది. 80 నుంచి 85 ఏళ్ల మధ్య వయసున్న వారికి తమ బేసిక్ పెన్షన్లో 20% అదనపు పెన్షన్ లభిస్తుంది. 85 నుంచి 90 ఏళ్ల వయసున్న వారు తమ బేసిక్ పెన్షన్లో 30%, 90 నుంచి 95 ఏళ్ల వారికి 40%, 95 నుంచి 100 ఏళ్ల వారికి తమ బేసిక్ పెన్షన్లో 50% ఎక్స్ట్రా పెన్షన్ అయితే లభిస్తుంది.